దాని తర్వాత ప్రీవియస్గా ఉన్నటువంటి ఇంజిన్ మెకానిజం ఇప్పుడు ఇంజిన్ మెకానిజం చేంజ్ అయిపోయింది. అంటే మనకి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం యూరిన్ పసుపుగా పోసామనుకోండి ఒక రకమైన ట్రీట్మెంట్, రెడ్గా పోసామనుకో ఒక రకమైన ట్రీట్మెంట్. ఇక్కడ కూడా మనకైతే పెట్టారనమాట, ఒక సెన్సర్ అయితే పెట్టారు. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ఇలాంటి వీడియోస్ చేయడం నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఎందుకనేసి అంటే ఒకప్పుడు కాలంలో మనం ఈ 100 110 cc వెహికల్స్తోనే మీ అందరూ కూడా పరిచయమైనటువంటి వ్యక్తి, మీ అందరూ కూడా తెలుసు కదా. సో అటువంటి ఒక సక్సెస్ఫుల్ 100 cc బండిని అయితే మీ ముందుకు తీసుకొని వచ్చిన అదేనండి Bajaj Platina 100. ఈ Bajaj Platina 100 BS6 phase 2కి అప్గ్రేడ్ అయిన తర్వాత కొన్ని చేంజెస్ అయితే చేశారు. ఇప్పుడైతే 2025లో BS6 phase 2 OBD2 Bకి upgrade అయిన తర్వాత Bajaj Platina 100 ఇంజిన్లో ఏ ఏ చేంజెస్ చేశారు, అసలు ఈ బండిలో ఉన్నటువంటి కంప్లీట్ మార్పులు ఏంటి, ఈ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్పేస్తానండి. ఈ మీలో ఎంతమంది బజాజ్ platina ఫ్యాన్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకైతే 2008లో Bajaj Platina 100 అయితే ఉండేదన్నమాట. అదైతే మనకి 70-75 మైలేజ్ అయితే ఇచ్చేది. 40 రూపాయలు పెట్రోల్ కదా, అర లీటర్ పెట్రోల్ వేసామంటే 35 కిలోమీటర్లు ఈజీగా తిరిగేటట్టు ఉండేది. కాబట్టి ఇది నాకైతే నాకు ఫేవరెట్ బండిగా చెప్పుకోవచ్చు అనమాట 100 ccలో. దాని తర్వాత అయితే దీంట్లో ఆఫర్ ఇచ్చేటటువంటి ఈ సీటు అయితే మనకి ముగ్గురికి కూడా ఈజీగా సరిపోయేటట్టు అయితే ఉంటుంది. వెరీ ప్రాక్టికల్ వెహికల్, మనం ఎటువంటి టెరైన్స్లోనైనా సరే ఈజీగా తిరగలిగేటటువంటి గ్రౌండ్ క్లియరెన్స్, అలాగే ఎలాంటి పర్సనాలిటీ అయినా సరే ఈజీగా మాన్యువర్ చేయగలిగేటటువంటి ఎర్గోనమిక్స్ కలిగినటువంటి Bajaj Platina 100 2025 variant సంబంధించిన డీటెయిల్ అయితే చూసేద్దాం. ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూద్దామండి. మనకి platina 110లో కూడా మనకి ఈ మిర్రర్స్ యూస్ చేశారు, 100లో కూడా ఇవే మిర్రర్స్ అయితే వచ్చాయి. హెడ్లైట్ విషయానికి వచ్చేప్పుడు ఇక్కడైతే మనకి LED DRL అయితే ఇచ్చారు. హెడ్లైట్ అయితే మనకి లోపల బల్బ్ అయితే హాలోజన్ అయితే వచ్చిందండి. ఇదైతే మనకి ఏసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుద్ది అనమాట. ఇది నేను ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇక DRL light on అవ్వట్లేదు, అలాగే హెడ్లైట్ కూడా లైట్ ఆన్ అవ్వలేదు. Headlight on and off switch కూడా దీంట్లో లోపల అయితే ఇవ్వడం జరిగిందండి. So headlight on and off switch on చేసినప్పుడు కూడా ఆన్ అవ్వట్లేదు కదా. బండి అయితే సెల్ఫ్ చేస్తాను, సెల్ఫ్ చేసిన తర్వాత మాత్రం లైట్స్ అయితే లైట్ ఆన్ అవుతాయి అనమాట. ఇప్పుడైతే నేను పాసింగ్ చేస్తానని చూశారు కదండి, హాలోజన్ లైట్ అయితే ఉంటుంది, లైటింగ్ కూడా బాగానే ఉంటుందండి, మరి బ్యాడ్ అయితే కాదనమాట. ఇది దీంట్లో మనకి 2 వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట ఈ Bajaj Platina 100లో, ఎలక్ట్రిక్ స్టార్ట్, కిక్ స్టార్ట్ అని చెప్పేసి. దీంట్లో అయితే మనకి ఎలక్ట్రిక్ స్టార్ట్ ఉన్నటువంటి వేరియంట్ అయితే నేను ముందుకు తీసుకుని వచ్చాను. ప్రజెంట్ అయితే మనం Nidudavole ఉన్నటువంటి VARUN BAJAJ షోరూంలో అయితే ఈ వెహికల్ యొక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వీడియో చేయడానికి ఆపర్చునిటీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి thanks అయితే చెప్తాను అనమాట. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే ఇది ఫుల్ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయండి. దీంట్లో అయితే మనకి హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. మనకు ఒక 4-5 సంవత్సరాలు పడుతుంది ఇవి ఎల్ఈడికి ఇవన్నింటికి అప్గ్రేడ్ అవ్వాలంటే. ఇక ఫ్రంట్ మడ్గార్డ్ అయితే చూడండి చాలా స్లీక్ అయితే ఉంటుందన్నమాట. దీంట్లో అయితే మనకి 17 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి. ఇదిగోండి ఇక్కడైతే మనకి వీల్స్ చూసారు, మల్టీ స్పోక్ డిజైన్ అయితే వచ్చింది. ఇక దీంట్లో అయితే మనకి ఫ్రంట్ సైడ్ ట్యూబ్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. 275 సెక్షన్ ట్యూబ్ టైర్ అయితే ఇచ్చారు. మీరు ఫ్యూచర్లో ట్యూబ్లెస్ టైర్ కూడా అప్గ్రేడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కన్నం అయితే పెంచుకోవాలన్నమాట. ఫ్రంట్ అయితే మనకి డ్రమ్ బ్రేక్ వేరియంట్ మాత్రం అవైలబుల్ ఉంటుంది. ఆ బ్రేక్స్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వచ్చిందనమాట. ఈ కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ని బజాజ్లో అయితే మనకి యాంటీ స్కిడ్ బ్రేకింగ్ అని చెప్పేసి అయితే క్లెయిమ్ చేసుకున్నారు. సో మనం రేర్ బ్రేక్ అప్లై చేసిన ఫ్రంట్ బ్రేక్ అయితే అప్లై అవుద్ది. నేను ఫ్రంట్ బ్రేక్ ఎక్కడ ట్యాప్ చేయను, రేర్ బ్రేక్ ట్యాప్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఫ్రంట్ బ్రేక్ కూడా మనకి అప్లై అయ్యేటట్టు అయితే ఉంటుందన్నమాట ఆ మెకానిజం. దాని తర్వాత సస్పెన్షన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక క్రాష్ గార్డ్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లు అయితే వేసిస్తారు. కొత్త క్రాష్ గార్డ్ అయితే వేసి ఇచ్చారండి, మనం రివ్యూ చేస్తామని. దాని తర్వాత అయితే ఇప్పుడు ఇంజిన్ గురించి అయితే మాట్లాడుకోవాలండి ఈ వెహికల్లో. సో దీంట్లో అయితే మనకి ఇదివరకు అయితే మనకి ఎలక్ట్రానిక్ కార్బొరేటర్ అయితే యూస్ చేశారు కదా, ఎలక్ట్రానిక్ కార్బొరేటర్ కాకుండా ఇప్పుడైతే ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే వచ్చింది. సో ఇదివరకు ఉన్నటువంటి బండి అదిగో నా బ్యాక్ సైడ్ అయితే ఉంది, దాంట్లో అయితే ఎలక్ట్రానిక్ కార్బొరేటర్ అయితే యూస్ చేశారు. దీంట్లో అయితే ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే యూస్ చేశారు. ట్యాంక్ లోపల పంపు కూడా ఉంటుందన్నమాట. ప్రీవియస్ ట్యాంక్ డిజైన్కి ఇప్పుడున్న ట్యాంక్ డిజైన్కి చేంజ్ అయితే వచ్చింది. దీంట్లో 11 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. ఇది మనకి 70+ మైలేజ్ అయితే ఈజీగా ఇస్తుంది. దీంట్లో అయితే రెగ్యులర్ కమ్యూటర్ బైక్లు ఉండేటట్టు క్రాడిల్ ఫ్రేమ్ చాసెస్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత ఇంజిన్ అయితే మనకి 102 cc single cylinder air cooled engine అయితే వస్తుంది. కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు కూడా దీంట్లో అయితే వస్తుంది. సెల్ఫ్ మోటార్ అయితే చూసారు కదా, కిక్ అయితే చూడండి. ఇక ఈ వెహికల్లో పవర్ అండ్ టార్క్ విషయానికి వచ్చేప్పటికి 7.9 PS power, అలాగే 8.3 Newton metre torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. దాని తర్వాత ప్రీవియస్గా ఉన్నటువంటి ఇంజిన్ మెకానిజం ఇప్పుడు ఇంజిన్ మెకానిజం అయితే చేంజ్ అయిపోయింది. ఎగ్జాస్ట్ సిస్టమ్ అయితే చూసారు కదండి, OBD2Bకి అప్గ్రేడ్ అయిన తర్వాత ఎగ్జాస్ట్ అయితే ఇటువైపు వచ్చిందనమాట. ఇదివరకు అయితే మనకి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే రైట్కి వచ్చేది, ఇప్పుడైతే మనకి రైట్ సైడ్ నుంచే ఉంది. దాని తర్వాత ఎక్కడైతే ఒక ఆక్సిజన్ సెన్సార్ అయితే ఇచ్చారు. దాని తర్వాత పొల్యూషన్ ఇంకా కంట్రోల్ చేయడానికి అయితే ఈ కెటలటిక్ కన్వర్టర్ ఏదైతే ఉందో దాని తర్వాత వచ్చినటువంటి గ్యాసెస్ని కూడా తెలుసుకొని కంబషన్ అనేది పూర్తి స్థాయిలో జనరేట్ అయ్యేలా ఇక్కడ కూడా సెన్సింగ్ ఎలిమెంట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ కూడా ఒక సెన్సార్ అయితే ఇచ్చారు. అంటే బయటకు వచ్చినటువంటి పొల్యూషన్ ఏ రేంజ్లో వస్తుందో దాన్ని బట్టే ఇక్కడైతే మనకి సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం యూరిన్ పసుపుగా పోసామనుకోండి ఒక రకమైన ట్రీట్మెంట్, రెడ్గా పోసామనుకో ఒక రకమైన ట్రీట్మెంట్. సో యూరిన్ కలర్ బట్టి మన ట్రీట్మెంట్ అయితే ఉంటుంది కదా జ్వరం వచ్చినప్పుడు ఏం చేసినప్పుడు, అది కూడా సేమ్ అంతే. ఇక్కడ కూడా మనకైతే పెట్టారనమాట, ఒక సెన్సార్ అయితే పెట్టారు. అది సెన్స్ చేసినటువంటి రీడింగ్స్ని బట్టి లోపల కంబషన్ ఛాంబర్లోకి వెళ్ళే ఎయిర్ ఫ్యూల్ మిక్చర్ అనేది బేస్ అయి ఉంటుందన్నమాట. అది దాని తర్వాత అయితే ఇక్కడ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే తీస్తారండి. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ అయితే లేదు. ఇంజిన్ ఆయిల్ టాప్అప్ క్యాప్ కూడా లోపలికి అయితే వచ్చిందనమాట. టైమింగ్ చైన్ అయితే ఇటువైపు వచ్చేది ప్రీవియస్గా, ఇప్పుడైతే అటువైపు వచ్చిందనమాట. సో ఇన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. ఇంజిన్ రిఫైన్మెంట్, థ్రాటిల్ రెస్పాన్స్ ఏ విధంగా ఉంది చూడండి ఒకసారి. క్రాంక్ అయితే చేస్తాను. రెగ్యులర్ 102 cc అయినప్పుడు కూడా దీని లోపల మనకి థ్రాటిల్ రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. మనం థ్రాటిల్ ఇస్తుండేటప్పుడు బెక్కేస్తుంది అనమాట, థ్రాటిల్ రెస్పాన్స్ బాగాలేకపోతే. థ్రాటిల్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. వెరీ రిఫైన్డ్ ఇంజిన్ అయితే దీంట్లో అప్పుడు ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే ఉంటుంది రేర్ బ్రేక్ పెడల్ అయితే చూసారు కదా. దాని తర్వాత రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే చూడండి. ఇది రెగ్యులర్ కమ్యూటర్ బైక్, ఫ్యామిలీ బైక్గా కూడా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. బ్యాక్ ఫుట్ ప్యాడ్స్ కూడా చాలా బాగుంది అనమాట. ఎగ్జాస్ట్ అయితే చూడండి, మఫ్లర్ కవర్ అయితే చాలా బాగుంది. క్రోమ్ ఎలిమెంట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. రెట్రో లుక్ అయితే వచ్చింది. అండ్ రేర్ సస్పెన్షన్ అయితే అడ్జస్టబుల్ ఉండదండి. ఆ స్ప్రింగ్ అండ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఉంటుందన్నమాట. డబుల్ స్ప్రింగ్ అయితే వస్తుందన్నమాట. దీంట్లో ఎక్కడ అడ్జస్ట్మెంట్ అయితే మనకి ఉండదండి. ఇది ఆల్రెడీ అడ్జస్టెడ్ ప్రీలోడ్ అడ్జస్ట్మెంట్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇంత అడ్జస్ట్మెంట్.
ఇక రేర్ బ్రేక్ సిస్టమ్ అయితే చూసారు కదండి. బ్యాక్ సైడ్ అయితే మనకి 110 డ్రమ్ బ్రేక్ అయితే వస్తుంది అనమాట. 110 సెక్షన్ 110 mm drum brake అయితే వస్తుంది. దాని తర్వాత ఫ్రంట్ బ్రేక్ కనెక్షన్ అయితే చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే వచ్చింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి 17 ఇంచ్ వీల్ అయితే వచ్చింది. 300 సెక్షన్ టైర్ అయితే వచ్చింది. Front side 275 section, back side అయితే 300 సెక్షన్ టైర్ అయితే వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి ట్యూబ్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందండి. 300 సెక్షన్ ట్యూబ్ టైర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో దీంతో మీరు కార్నరింగ్లు గట్రా కొడితే మాత్రం కాదు, ఎంత ప్రాక్టికల్ వెహికల్ అయినప్పటికీ దాని లిమిటేషన్స్ అయితే దానికి ఉంటాయి. 100 ccలో దీనికి ఉన్నటువంటి టైర్ ప్రొఫైల్ని బట్టి మనం దీన్ని కార్నరింగ్ కొట్టడానికి అయితే యూజ్ చేయకూడదు. రెగ్యులర్ మైలేజ్ కోసం ఆఫీసులకి వెళ్ళేటటువంటి వాళ్ళ కోసం, దాని తర్వాత ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళాలనుకునే వారి కోసం, రెగ్యులర్ కమ్యూటింగ్ కోసం అయితే యూజ్ చేసుకునేలా ఈ వెహికల్ అయితే ఉంటుందన్నమాట. ఇక టైల్ సెక్షన్ విషయానికి వచ్చేటప్పటికి హాలోజన్ లైటింగ్ సెటప్ అయితే వస్తుందన్నమాట. ఇండికేటర్స్ కూడా మనకి ఫుల్ ఫ్లెక్సిబుల్ అయితే ఉంటాయండి, సెమీ ఫ్లెక్సిబుల్ గట్ట కాదు, దేనికి తగిలినా సరే ప్రమాదం అయితే ఉండదన్నమాట. దాని తర్వాత బ్యాక్ టైల్ లైట్ కూడా మనకి హాలోజన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కలర్ అయితే చూడండి చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. గ్రాబ్ హ్యాండిల్ అయితే చూడండి, సో బ్లాక్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత సీట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సీట్ కుషన్ కానీ సీట్ ఫోమింగ్ కానీ మరి 110 అంత కంఫర్ట్ అయితే ఉండదు, ఇది కొంచెం హార్డ్ ఫోమింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ముగ్గురు కూర్చోడానికి ఈజీగా అయితే ఉంటుందన్నమాట. ఇది డ్యూయల్ టోన్ అయితే ఇచ్చారండి సీటు. ఇదంతా మనకి మ్యాట్ కలర్ అయితే వచ్చింది, ఇక్కడ గ్లాసీ కలర్ అయితే వచ్చిందన్నమాట. డ్యూయల్ టోన్ అయితే వచ్చింది. ఇక ఇటు సైడ్కి అయితే రండి, ఇది ఫ్యామిలీ అండ్ ప్రాక్టికల్ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది 100 అని చెప్పేసి 100 cc badging అయితే ఇక్కడ ఉంది. ఇక్కడైతే మనకి శారీ గార్డ్ అలాగే రెడీ ఫుట్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి చైన్ కేస్ అయితే చూసారు, క్లోజ్డ్ చైన్ కేస్ అయితే ఇచ్చారు. ఓపెన్ చైన్ కేస్ ఏ బండిలో అయితే ఉంటుందో ఆ బండిలో ఎవరైతే మదర్ని కానీ లేకపోతే వైఫ్ని కానీ సిస్టర్ని కానీ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త. చున్నీలు కానీ లేదనేసి అంటే చీర కొంగులు కానీ చైన్లోనికి అయితే వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాంటి ప్రమాదాలు చాలా జరుగుతుంది, ఇటీవల కాలం కూడా జరిగింది. కాబట్టి క్లోజ్ చైన్ ఉన్నటువంటి వెహికల్స్లో ఎలాంటి ప్రమాదం ఉండదు, కానీ ఓపెన్ చైన్ ఉన్నటువంటి వెహికల్లో మాత్రం చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా అయితే ఉండండి. సో ఇది ఫ్యామిలీ పర్పస్లో డిజైన్ చేయబడినటువంటి వెహికల్ కాబట్టి వెరీ ప్రాక్టికల్ అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత దీంట్లో అయితే మనకి 4 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో అన్ని గేర్లు ఫ్రంట్కి అయితే ఉంటాయి అనమాట. Centre stand, side stand, side stand, engine cut off sensor అయితే ఉంటుంది. అండ్ Bajaj Platina 110 యొక్క డ్రైవింగ్ ఎర్గనమిక్స్ అయితే ఒకసారి చూద్దాం. ఈ బండి యొక్క సీట్ హైట్ అయితే మనకి 807 mm అయితే ఉంటుందన్నమాట. 807 సీట్ హైట్ ఉన్నప్పుడు కూడా రెండు కాళ్ళు ఈజీగా అందేస్తే దానికి గల కారణం ఏంటంటే ఈ వెహికల్ యొక్క సీట్ అయితే మనకి స్లిమ్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మనకి రెండు కాళ్ళు ఈజీగా అందేస్తాయి. దాని తర్వాత ఎటువంటి టెరెన్స్లో సరే మనం ఈజీగా తిరగలిగేటట్టు 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుందండి. సో 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ వలన ఎలాంటి టెరెన్స్ను ఈజీగా అయితే మనం తిరగచ్చు అనమాట. మనం రాళ్ళు, గొండలు, గుట్టలు ఎటువంటి టెరెన్స్ను తిరగచ్చు. కాకపోతే ఇది మనకి కొంచెం లైట్ వెయిట్ వెహికల్ కాబట్టి చూసుకొని జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేయాలి. రెగ్యులర్ కమ్యూటరింగ్ వెహికల్ తర్వాత రెండు కాళ్ళు అందేస్తాయి కాబట్టి ఈజీగా అయితే మనం డ్రైవ్ చేసుకోవచ్చు. మితిమీరినటువంటి స్పీడ్లో అయితే ఈ వెహికల్ వెళ్ళకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇదైతే మనకి 116 కేజీల కెర్బ్ వెయిట్ అయితే ఉంటుందన్నమాట ఈ బండి. అండ్ ఈ వెహికల్ యొక్క ట్యాంక్లో మనకి 11 లీటర్స్ ఫ్యూయల్ అయితే పడుతుంది. ట్యాంక్ డిజైన్ కూడా మారిపోయింది అనమాట. అండ్ ఇది మనకి ఇచ్చేటటువంటి మైలేజ్ అయితే 70+ ఇస్తుంది అన్నట్టుగా కంపెనీ వారు చెప్తున్నారు. రియల్గా కూడా 70+ మైలేజ్ అయితే ఇస్తుంది. మనం ఎకానమీ స్పీడ్లో 45 వెళ్తే చాలు, ఈ బండి మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. సో ఇప్పుడైతే ఈ బండి మనం ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
ఇక Bajaj Platina 100 అనేది మనకి టోటల్ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. బ్లాక్ అనేది కామన్గా వచ్చేటటువంటి కలర్. ఈ గ్రాఫిక్స్ అయితే చూస్తున్నారు కదండి, ఈ గ్రాఫిక్స్లో మనకి ఇక్కడ సిల్వర్ కలర్ అయితే కనిపిస్తుంది కదా, దీని ప్లేస్లో మనకి రెడ్ కలర్ అయితే వస్తుంది, అలాగే బ్లూ కలర్ కూడా వస్తుంది, గోల్డ్ కలర్ అయితే వస్తుంది, నియాన్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా టోటల్ 5 కలర్స్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడైతే Bajaj Platina 100 అనేది రెగ్యులర్ కమ్యూటర్ బండి కాబట్టి హ్యాండిల్ బార్ కూడా కమ్యూటర్ హ్యాండిల్ బార్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక మనకి రెగ్యులర్గా 110 100 cc అన్నింటిలో కూడా మనకి హ్యాండ్ గ్రిప్స్ అయితే సేమే ఉన్నాయి, లేవర్లు కూడా బాగున్నాయి అనమాట. సో ఇక్కడైతే కటింగ్ ఎడ్జ్ ఇచ్చారు చూసారు కదా, ఇది పడిపోయినప్పుడు కూడా ఎక్కడ వరకు మాత్రం ఇరిగిపోద్ది, మిగతా మొక్కతో మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదే ఇది ఇవ్వలేదనేసి అంటే మొత్తం ఇరిగిపోద్ది అనమాట. దాని తర్వాత ఇది క్లచ్ అయితే చాలా లైట్ అయితే ఉంటుందండి. దాని తర్వాత పాసింగ్ అయితే ఉంది, ఇక్కడ స్విచ్ గేర్లో పాసింగ్ అయితే ఉంది. దాని తర్వాత ఇల్యూమినేట్ అవ్వవు ఈ లైట్లు ఏవి కూడాను. దాని తర్వాత హై బీమ్ లో బీమ్ అయితే ఉంది, టర్న్ ఇండికేటర్ అయితే ఉంది, హార్న్ అయితే ఉంది. రైట్ సైడ్ తీసుకుంటే head light on and off switch అయితే ఇవ్వడం జరిగింది, సెల్ఫ్ స్టార్ట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక కీ తీసుకుంటే ఈ విధమైనటువంటి కీ అయితే ఇచ్చారండి. ఎప్పటి నుంచి ఇలాంటి కీ అయితే మెయింటైన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దాని తర్వాత ఒకసారి ఇక్కడైతే మనకి టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారు, సేఫ్టీలో భాగంగానేనండి ఇది కూడాను. If in case మన దగ్గర ఛార్జింగ్ కేబుల్ ఉంది, దీనికి ఛార్జింగ్ సాకెట్ లేదనేసి అంటే బండి ఛార్జింగ్ అయిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడతాం కదా, అటువంటి సందర్భంలో మనం ఛార్జింగ్ అవ్వకుండా అయితే ఉంటుందండి. ఇక్కడైతే మనకు ఓడోమీటర్ అయితే వస్తుంది, స్పీడోమీటర్ అయితే వచ్చింది, ఫ్యూయల్ గేజ్ అయితే వచ్చింది. ఇక్కడ మిగతా సింబల్స్ అన్ని కూడా వస్తాయి అనమాట. టర్న్ ఇండికేటర్స్ అని చెప్పేసి, చెక్ లైట్ అని చెప్పేసి, న్యూట్రల్ లైట్ అని చెప్పేసి ఇవైతే వస్తాయి అనమాట. దీంట్లో అయితే ఎటువంటి అప్గ్రేడ్ అయితే చేయలేదు బజాజ్. ఇంకా ఫ్యూచర్లో అయితే చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి ఈ వెహికల్లో. Bajaj Platina 100 అనేది మనకి 97,000 వరకు అయితే ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే మనం Nidudavole VARUN BAJAJ షోరూమ్లో అయితే ఉన్నాం. ఇంకా డిస్కౌంట్స్ అయితే ఉంటాయి దీని మీద. అలాగే డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, దాని తర్వాత ఈఎంఐ ఆప్షన్స్, మీకు ఫైనాన్స్ అవైలబిలిటీ, ఇవన్నిటి గురించి అయితే షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Nidudavole ఉన్నటువంటి VARUN BAJAJ షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి Bajaj Platina 100 యొక్క టెస్ట్ రైడ్ కోసం కూడా. Bajaj Platina 100కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్పాను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.